నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతతలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు తాము చేపట్టేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసుకోగలుగుతారు. ఆరోగ్యాలు బాగుంటాయి. పెట్టుబడులు కూడా కలిసి వస్తుంటాయి. శారీరక బలాబలాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు వస్తు వస్త్రాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు మరవకూడదు. అలాగే సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నదమ్ముల మధ్య ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని గొడవలు ఏర్పడేటటువంటి సూచనలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భువనేశ్వరి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పెద్దల యొక్క విలువైనటువంటి సలహాలు, సూచనలు మీకు మేలు చేస్తుంటాయి. ఊహించినటువంటి విధంగా కొన్ని ఆహ్వానాలు అందుతుంటాయి. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు సంతోషకరమైనటువంటి చక్కని వార్తలు అందుతుంటాయి. గౌరవాలను కూడా పొందుతుంటారు. స్త్రీల యొక్క సహకారం వలన అన్ని విషయాలు, అన్ని పనులు పూర్తవుతుంటాయి. యశోభూషణ ప్రాప్తి కలుగుతుంది. వివిధ రూపాల్లో ఇబ్బందులను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబ జీవన అనుకూలతలు చక్కగా కలిసి వస్తుంటాయి. శారీరక మానసిక ఆందోళనలు కూడా తగ్గిపోతుంటాయి. ఆర్థిక లాభాలు ఉంటుంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో అనుకూలతలు పెంచుకుంటుంటారు. మనోవిచారాలు అధికమవుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులతో విభేదాలు ఏర్పడకుండా తగినటువంటి శ్రద్ధను చూపిస్తుండాలి. పెట్టుబడుల యొక్క అనుకూలతలు పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో శుక్రగ్రహానికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువులు ఆభరణాలను కొనుగోలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అంగారక గ్రహ స్తోత్ర పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు మనోధైర్యాలు కలిసి వస్తుంటాయి. ముఖ్యమైనటువంటి వార్తలు వింటారు. ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. స్థానచలనాలు ఇబ్బంది పెడుతుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు మనోవిచారాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని విషయాలను పెద్దవారితో కలిసి చర్చిస్తుంటారు. అనారోగ్యాలు తగ్గిపోతూ ఉంటాయి. పారిశ్రామిక రంగాల వారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవీ ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు సంతోషాలుంటుంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు. అప్పుల భారాలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. మీరు చేపట్టేటటువంటి పనుల వలన ఇతరులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది.
మీనరాశి వారు తాము చేపట్టిన పనుల్లో శుభాలను పొందుతూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఉంటాయి. ఆర్థికంగా నష్టాలు ఏర్పడకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.